D24 news కి స్వాగతం. కాకినాడ జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్ ఆదేశాల మేరకు జగ్గంపేట సర్కిల్ పోలీసులు రోడ్డు ప్రమాదాల నిర్వహణలో బాగంగా వినూత్న అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా రోడ్డు యూజర్లందరూ భద్రతపై అవగాహన కల్పించేందుకు బుర్రకథ రూపంలో అవేర్నెస్ క్యాంపెయిన్ ను చేపట్టారు. ట్రాఫిక్ నిబంధనలు పాటించడం, హెల్మెట్ వినియోగం, మద్యం సేవించి వాహనాలు నడపకూడదనే అంశాలపై ప్రజలకు సులభంగా అర్థమయ్యేలా వివరణ ఇచ్చారు. ఈ అవగాహన కార్యక్రమాన్ని జగ్గంపేట సిఐ వైఆర్కే శ్రీనివాస్ పర్యవేక్షించారు. రోడ్డు ప్రమాదాల నివారణలో ప్రజల సహకారం ఎంతో అవసరమని పోలీసులు ఈ సందర్భంగా పేర్కొన్నారు.
వందనం జై ఆంధ్ర మాత వందనం, జై భరత మాత వందనం.
వందనం వందనం, జై ఆంధ్ర మాత వందనం, జై భరత మాత వందనం.
మన తల్లిదండ్రులకు వందనం,
మన తల్లిదండ్రులకు వందనం,
మా గ్రామ దేవతకు వందనం,
మా గ్రామ దేవతకు వందనం,
మా గురువులందరికీ వందనం,
మా గురువులందరికీ వందనం,
ఈ పెద్దలందరికీ వందనం,
ఈ పెద్దలందరికీ వందనం.
వందనం వందనం, జై ఆంధ్ర మాత వందనం, జై భరత మాత వందనం.
వందనం వందనం, జై ఆంధ్ర మాత వందనం, జై భరత మాత వందనం.
తీసుకుంటే మన కథ మొదలెడదాం.
ఏ పాత నాకు ఎక్కిందిరా, నేను లేను, నా సిలకలేదా?
అయితే పాడరా.
వెలకమ కవ్వెలకమ నా పేరు కనక, వెలకమ కవ్వెలకమ నా పేరు కనక, వెలకమ కవ్వెలకమ నా పేరు కనక, వెలకమ కవ్వెలకమ నా పేరు కనక.
జనాలంత కింద నుంచి రాయించి కొట్టు,
ఎలా ఎందుకు కొడతారా?
ఏంటి పాటలు పడితే కొట్టడం, చీరేస్తారు.
ఓ సీరెత్తరా, సర్లే నువ్వు పాడక్క.
స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం, మన గురువులందరికీ స్వాగతం, ఈ పెద్దలందరికీ స్వాగతం, మన స్నేహితులందరి స్వాగతం,
స్వాగతం
స్వాగతం సుస్వాగతం,
స్వాగతం స్వాగతం
స్వాగతం సుస్వాగతం.
స్వాగతం స్వాగతం.
ఈ రోజు కథ దేని గురించి చెప్పరా.
ఇది మరీ బాగుంది. నన్ను అడుగుతావేంట్రా బాబు? మన ఇద్దరి మధ్యలో లక్షణంగా బొమ్మకి చీర కట్టినట్టు ఉంది కదా అక్క. అక్కడ అడుగు చెప్తుంది.
సరేలే, అక్కని అడుగుతానులే. అక్క నువ్వు చెప్పాక.
ఏం లేదురా,
ఏం లేదా? ఏం లేకపోతే ఎక్కడికి ఎందుకు? పొద్దు పొద్దున్నే ఫోన్ చేసి ఏదో పెద్ద పనున్నాడు రమ్మన్నా. నేనైతే ఓకే, ఇంతమంది జనాన్ని పిలిచి, ఇంతమంది మీడియాని పిలిచి, ఇంతమంది పోలీసులు పిలిచి
పూర్తిగా చెప్పనివ్వా నువ్వు నీ తొందర తగలయ్యా. ఈ రోజు మనం చెప్పుకోబోయే కథ సమాజానికి చాలా అవసరమైనది. ఎందుకు చనిపోతున్నారు, ఎంతో మంది కాళ్ళు చేతులు పోగొట్టుకుంటున్నారు. అలాంటి రోడ్డు ప్రమాదాలు జరగకుండా ప్రజల్ని చైతన్యపరచడానికి మన కాకినాడ జిల్లా ఎస్పీ శ్రీ బిందుమాధవ్ ఐపీఎస్ గారు ఇచ్చిన ఈ చిన్ని అవకాశమే ఈ రోజు మన కథ. ఇది కథ కాదు, ఎన్నో కుటుంబాల వ్యధ. ఒరే చిలక, నీ అసలు రోడ్డు ప్రమాదాల గురించి నీకేం తెలుసురా? సరే చెప్పరా.
బండికే తిరగాలన్నాడు మా ఫ్రెండ్ గాడు, బండికే తిరగాలన్నాడు మా ఫ్రెండ్ గాడు. బండి మీద వెళ్తూ ఎక్కి మేము వెళ్ళాము. అది ఒకరు కానే కాదు అమ్మ, మేము ముగ్గురు నలుగురు కూడా వెళ్తూ ఉంటాము. ఆ రోడ్డు మీద లెటర్ తిప్పటం అంతా దాటాలియే. అక్క, మాకు వయసు లేదు, లైసెన్స్ కూడా లేదు, అయినా మేము బండి తోలుతాం. అది కూడా బండి మీద ఒకరో ఇద్దరు కాదు, మినిమం ముగ్గురు నలుగురు ఎక్కుతాం. మినిమం ముగ్గురు నలుగురు ఎక్కుతాం.
ఉండబట్టే ఈ రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. సిఐ గారు, వీడికి లైసెన్స్ లేదంట. నువ్వు రోడ్డు మీద ఎక్కడైనా కనిపిస్తే తోలు తీసేయండి.
అదే అక్క, అలాంటి అక్క.
అందరేంట్రా, 18 సంవత్సరాలు దాటితేనే బండి నడపాలి. అలా కాకుండా ఎవరు పడితే వారు నడిపితే ఇలా తోలు తీసేయాలి. ఇంకా 18 సంవత్సరాలు దాటకుండా బండి నడిపితే బండి నడిపిన వాడితో పాటు వాళ్ళ తల్లిదండ్రులు కూడా అరెస్ట్ చేయాలి. తెలుసుకో.
ఓ అవునా అక్క, ఇక జనంలో బండి ఎక్కనులే.
రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చెప్తాను, జాగ్రత్తగా వినరా. వినరా వినరా తమ్ముడా,
తమ్ముడా,
నేను చెప్పే మాటలు
నేను చెప్పే మాటలు
ముత్యాల మాటలు,
ముత్యాల మాటలు,
ఆ రతనాల మాటలు.
ఆరతనాల మాటలు మాటలు.
ఓయన్నలారా మా తమ్ములారా, రోడ్డు మీద మీరు వెళ్ళేటప్పుడు రెండు కాదు మీరు నాలుగు కళ్ళతో చూసి మీరు వెళ్ళాలన్నా.
ఓ ఎన్నలారా మా తమ్ముళ్ళారా, మన అబ్బాయిలు బండి నడుపుతున్నారు. ఓ ఎన్నలారా మా తమ్ముళ్ళారా, అమ్మాయిలు బండి ఎక్కుతలేదు, ఎక్కడ తిప్పుతలేదు. స్వార్థం, ఎద్దవ్వ స్వార్థం, జెండర్ డిఫరెన్స్.
రే ఆగరా నువ్వు. అమ్మాయిలు నడుపుతున్నారు కానీ అమ్మాయిల కంటే అబ్బాయిలు ఎక్కువ నడుపుతున్నారని అలా అన్నాను.
సరే సర్లే. ఒరే గిలక, అక్కిన రెండు ఇచ్చే.
ఊరు బాబు ఏంట్రయ్యి?
కళ్ళు రా కళ్ళు, ఈ రెండు కళ్ళు ఇచ్చే, నాలుగు కళ్ళు పెట్టుకుని వెళ్తుంది.
రే చిలక, గుద్దితే గొప్ప గీయమంటది. నేను అన్నది రెండు కళ్ళతో జాగ్రత్తగా చూసుకుని వెళ్ళమని.
ఓ అవునా అక్క, నేను ఇంకా నాలుగు కళ్ళు ఉండాలనుకున్నానులే.
బండి నడిపే అన్నల్లారా, మా మాటలు వినండయ్యా.
మా మాటలు వినండయ్యా.
బండి నడిపే అన్నల్లారా, మా మాటలు వినండయ్యా. వేగం కన్నా ప్రాణం మిన్నా తెలుసుకొని నువ్వు నడపాలన్నా. తాగి నువ్వు రోడ్డు ఎక్కితే బొందలోనే నువ్వు పడుకుంటావు. మందు తాగి నువ్వు రోడ్డు ఎక్కితే బొందలోనే నువ్వు పడుకుంటావు. బండి మీద ఉండగా నువ్వు సెల్ ఫోనులోన సొల్లు ఎందుకు? బండి మీద ఉండగా నువ్వు సెల్ ఫోనులోన సొల్లు ఎందుకు? వీడియో అలా అది తప్పించి ఇంకేం చేయలేం. బండి మీద ఉండగా సెల్ ఫోన్లో సొల్లు ఎందుకన్నా? ఇంటికెళ్ళి మాట్లాడుకోవచ్చు కదా, లేదా బండిని పక్క కాపి మాట్లాడుకోవచ్చు కదన్నా. వీడియోలు చూస్తూ ఊగుడు ఎందుకన్నా? ఇవి మన ప్రాణాలు, మనమే కాపాడుకోవాలి.
అవునక్క, నువ్వు చెప్తుంటే నాకు అలాగే అనిపిస్తుంది.
అంతేకాదురా, రాంగ్ రూట్ లో బండిని నడిపి ప్రమాదాలకు గురై ప్రాణాలు పోగొట్టుకుంటున్న వారు చాలా మంది ఉన్నారు.
అవునక్క, ఇది నిజమే.
రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళాలో చెప్తాను, జాగ్రత్తగా వినండి. బైక్ మీద ఓరన్నో హెల్మెట్ పెట్టుకోరన్నా, నువ్వు కింద పడిన ఓరన్నో తలకి దెబ్బ తాకదోరన్నా, ఓ కాలుతో ఓరన్నో సీటు బెల్ట్ పెట్టుకోరన్నా. నల్లారో మా బస్సు ఓ నల్లారా, అది వేగం వద్దురన్నో అందరి ప్రాణం ముద్దురన్నా. నిద్ర వస్తే అన్నో బండి ఆపేయాలన్నా. ఓ లారీ అన్నల్లారో మా బస్సు అన్నల్లారా, బండి నడిపేటప్పుడు హెల్మెట్ పెట్టుకోవాలి. ఒకవేళ మీరు కింద పడినా సరే తలకి దెబ్బ తాకకుండా అది కాపాడుతుంది. అలాగే కారు తోలేటప్పుడు ఖచ్చితంగా సీటు బెల్ట్ పెట్టుకోవాలి. ఒకవేళ యాక్సిడెంట్ అయినా సరే అది మీ ప్రాణాల్ని కాపాడుతుంది. ఓ.